Gulzar house ఘటనా ప్రాంతానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చేరుకున్నారు. ఆ బాధితులు ఎవరైతే ఉంటారో, కుటుంబ సభ్యులను కోల్పోయిన బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళను పరామర్శించచ్చిండ్రు, వాళ్ళకు ధైర్యం చెప్పిండ్రు. ఇక మొత్తం మీద వాళ్ళకు సరైన వైద్య సేవలు అందే అందలేదు, అంబులెన్స్ సౌకర్యం తొందరగా లేకుండే, అందులో మాస్కులు లేకుండే, అందుకే ఇంత ప్రాణ నష్టం జరిగింది అని చెప్పేసి ఇక KTR చాలా అంశాలు మాట్లాడిరు. పాత బస్తీలోని గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు ఐదు లక్షలు కాదు ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం ఇవ్వాలి. ఈ కుటుంబంలో జరిగిన విషాద ఘటన ఇంకొకటికి జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మూడు తరాలు పోయినాయటనొల్లా, ఒక్కటి కాదు రెండు కాదు మూడు తరాలు. నేను, నా తర్వాత పిల్లలు, వాళ్ళ పిల్లలు పిల్లలు, ఇట్లా మూడు తరాలు వెళ్ళిపోయినాయట. మూడు తరాల మంది చనిపోయిరట పాపం. నూట యాభై ఏండ్ల నుంచి ఆ తరాలు అందులోనే ఉంటున్నాయట. ఎన్నడూ జరగలేదు, ఎన్నడూ జరగలేదు అంటే ఇలా జరిగింది. ఘోరమైన నష్టం జరిగింది కదా, ప్రాణ నష్టం జరిగింది కదా. అందాల పోటీల మీద పెట్టే ఖర్చు ప్రజల ప్రాణాలు కాపాడడానికి కూడా పెట్టాలి. హోంశాఖ మంత్రి REVANTH REDDY ఘటనా స్థలానికి వచ్చి బాధితులను పరిరా పరామర్శించాలి. ఇంట్లోనే ఉన్నాడట నొల్లా. నిన్న నిన్న పొద్దంతా ఆయన హోంశాఖ మంత్రి కదా, హోంశాఖ ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు, రక్షణ శాఖ ఇలా పరామర్శించాలని లే తెలియదా? సంఘటనా స్థలాన్ని పరిశీలించాలని తెలియదా? ఇగో అందుకే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడుతూ ఉన్నాడు ఈ అంశాల మీద, ఒకసారి వినుర్రి.
కాంపెన్సేషన్ ఒక ఐదు లక్షలు ఏదో ఇచ్చి చెప్తున్నారు. మేము కూడా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, చచ్చిపోయినాక కాంపెన్సేషన్ ఒక ఐదు లక్షలు ఏదో ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కాదు, భవిష్యత్తులో ఇంకెవరు చావకుండా చూడండి, భవిష్యత్తులో ఎవరికి ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి రాకుండా చూడండి. దయచేసి మీరు చేస్తున్నారు కొన్ని పనులు, ఇంకా మంచి పనులు చేయండి. ఇంకా అందాల పోటీలని వాటి మీద పెట్టిన శ్రద్ధ దీని మీద కూడా పెట్టండి, వాటి మీద పెట్టే ఖర్చు ఇక్కడ కూడా పెట్టండి. ఇక్కడనే కాదు, ఒక ఓల్డ్ సిటీనే కాదు, హైదరాబాద్ అనే కాదు, రాష్ట్రంలో ఏ మారుమూల పల్లె కానీ పట్టణంలో కానీ యాక్సిడెంట్ అయ్యింది అంటే వెంటనే ప్రాణాలు కాపాడుతందుకు కావాల్సిన సరుకు, సరంజామా, మనుషులు, ట్రైనింగ్ ఇవన్నీ ఉండాలి. అవన్నీ ఉండకపోతే ఉత్తగానే వచ్చినాం పోయినామంటే కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు కూడా వచ్చేది ఉండే, కనీసం వచ్చి చూస్తే, ఎందుకంటే ఆయననే హోంమంత్రి, ఇంకొకరు ఎవరు లేరు. మరి ఆయన కిందికే ఫైర్ డిపార్ట్మెంట్ వస్తది, ఆయన కిందికే హోంశాఖ వస్తది. ఆయన వస్తే అధికారులు కూడా అప్రమత్తంగా ఉంటారు, అధికారులు కూడా చేస్తారు. వాళ్ళు తనలాడేది వాళ్ళు తనలాడుతున్నారు, పోలీసు వాళ్ళు, మున్సిపల్ అధికారులు వాళ్ళు పాపం చేసే కాడికి చేస్తున్నారు. కానీ పైన వాళ్ళు పైసలు ఇవ్వాలి.
రైట్, మొత్తం మీద నిన్న చాలా మంది పరిశీలించిండ్రు, ఆ అక్కడ ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇది హైదరాబాద్ చరిత్రలోనే ఎప్పుడూ చూడనంతగా పెద్ద ప్రమాదం. పదిహేడు మంది చనిపోయిన రోజుల మూడు తరాలు అందులోనే పోయినాయి. చిన్న పిల్లలు ఉన్నారు అందులో. చాలా బాధ అనిపించింది. ఎవరి అయినా ప్రాణాలే కానీ ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల పిల్లలు కూడా ఉన్నారట. చాలా బాధ అనిపించింది.